local pilla అని చెప్పి చాలా హల్చల్ చేస్తుంటది. అంత కామెడీగా ఉన్న తన లైఫ్ ఈ రోజు ఒక రిస్క్ లో ఉంది, సీరియస్ గా ఉంది. అది మీరు ఎప్పుడు యూజ్ చేసిర్రు? అది అంటే మీకు ఇట్లా కావడానికి రీజన్ ఏంది? అంతకుముందు మీరు వాడిరా దాన్ని?
ఎప్పుడు తెలియదు కూడా నాకు. హెయిర్ కూడా మొత్తం ఊడిపోయింది.
ఎవరైనా క్రీమ్ ఫేస్ కి పెట్టుకుంటారు, ఫేస్ క్రీమ్ కానీ హెయిర్ కి కూడా పెట్టుకుంటారు అక్క?
ఆ పెయిన్ భరించినప్పుడు ఐదు రకాల పెయిన్స్ అంటే చూడు, వేడి మంట ఎవరి మొత్తం అన్ని కలిపి
ఇప్పుడు అది క్రీమ్ పెట్టుకున్నా ఎంతసేపట్లో మీకు రియాక్షన్ జరిగింది?
మండిపోతుంది మమ్మీ, మండిపోతుంది మమ్మీ అని.
తెల్లగానే ఉన్నావు కదా అక్క, నీకు ఆ క్రీమ్ వాడాల్సిన అవసరం ఏమో? మీ హస్బెండ్కి మీకు ప్రాబ్లం ఏంటక్క, అసలు ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? తల్లి పది తప్పులు చేసినా తల్లి నన్ను కన్నది కాబట్టి ఆమె తప్పు చేసినా నాకు ఒప్పుగానే అనిపిస్తుంది, ఎందుకంటే నా తల్లి కాబట్టి అనుకుంటా. బట్ అది చూసే వేరే కళ్ళకు అనిపించాలి కదా.
కళ్ళు ఎన్ని
మీరు చేసే వీడియోలు చూస్తేనేమో డబ్బు కోసం మేము ఏమైనా చేస్తుంది. ఎక్కువ కష్టపడలేను అంటే బరువులు మోయలేరా? లేకపోతే మీ లోపల ఉన్న ఎనర్జీని వేస్ట్ చేసుకోవద్దా?
లేదు, ఎక్కువ వెయిట్ మోయలేను.
బట్ డాన్స్లు ఆడొచ్చు, ఎగరొచ్చు, ఇట్లాంటివి ఏం చేసినా ఏం కాదు. నేను తప్పుగా అడుగుతున్నా, నువ్వు కరెక్ట్ నాకు ఆన్సర్ చెప్తలేవా, నాకు అర్థమవుతలేదు. చాలా ఉన్నాయని ఒప్పుకుంటున్నారు కదా.
మొత్తం ఇది తీసేసి మొత్తం కూడా లేకుండా మంచి చేస్తున్నాను మరి.
Hi everyone, welcome to Vedhaan T V. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు ఎవరున్నారంటే lakshmi local pilla అని చెప్పి చాలా హల్చల్ చేస్తుంటుంది, కామెడీ కామెడీ వీడియోస్ చేస్తుంది. అంత కామెడీగా ఉన్న తన లైఫ్ ఈ రోజు ఒక రిస్క్లో ఉంది, సీరియస్గా ఉంది. అంటే దానికి కారణం ఎవరు అంటే తను వాడే ఒక ప్రోడక్ట్. అసలు ఏం జరిగింది ఒకసారి కనుక్కుందాం.
క్రీమ్.
నమస్తే అక్క, అసలు ఏం జరిగింది?
నమస్తే అండి.
ఆ ప్రోడక్ట్ ఏది, మీరు వాడడం ఏంది?
క్రీమ్ తినాను.
డాక్టర్ ప్రికాషన్ లేకుండా ఇట్లాంటివి వాడకూడదు అని మీకు తెలీదా?
డాక్టర్ దగ్గరికి వెళ్తే మాది మధ్యతరగతి కుటుంబం, అంటే మధ్యతరగతి అంటే ఏమీ లేదు, ఇంక పేద ఇది. ఎక్కడికి వెళ్తే హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఐదు వందలు కట్టి మళ్ళీ మెడిసిన్స్ అవన్నీ చాలా చాలా అవుతుంది. ఇవన్నీ ఎందుకని సింపుల్గా తగ్గుద్ది కదా, అంటే చిన్న చిన్న పొక్కులే కదా. ఇప్పుడు హాస్పిటల్ ఇప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి చిన్న గాయంకి ఏమైనా గాయం తాగిందనుకో, దానికి మెడిసిన్ ఎలా తెచ్చుకుంటే అలాగే నేను ఇది ఇచ్చాడు వాడు. నాకు ఇంత జరుగుద్దని అసలు ఇప్పుడు ఈ క్రీమ్లు వాడినా, ఎప్పుడు నా ఫేస్కి వాడినా వీకో పాన్స్ పౌడర్ ఒకటే. నాకు ఇవన్నీ తెలియదు వీటి గురించి.
ఓకే, సో ఇప్పుడు మీరు ఇది ఏ క్రీమ్, అది క్రీమ్ పేరేంటి?
Skin shine cream.
అది మీరు ఎప్పుడు యూజ్ చేసిర్రు? అది అంటే మీకు ఇట్లా కావడానికి రీజన్ ఏంది? అంతకుముందు మీరు వాడిరా దాన్ని? ఫస్ట్ టైం.
లేదు, ఎప్పుడు ఫస్ట్ టైం, ఎప్పుడు తెలియదు కూడా నాకు ఆ క్రీమ్.
అది ఎట్లా అప్లై చేసుకున్నారు మీరు?
ఫస్ట్ బో అన్నం తినేసిన, అన్నం తినేసి నా ఈ నాన్న క్రీమ్ చూడు నాన్న అంటే ఈడేమో ఫోన్లో పడిపోయి చూసుకోలేదు. ఇటు చూసాడేమో అనుకుని నేను పెట్టేసుకున్నా. పెట్టుకున్నప్పుడు దురదొచ్చింది. దురదొచ్చినప్పుడు పక్కన పెట్టవలసింది నేను. పక్కన పెట్టకుండా నేను ఏం చేసిన, మామూలు క్రీములు ఏదన్నా క్రీమ్ ఎట్లా పెడతారో అట్లాగే పెట్టేసి, ఇప్పుడు వీకు ఎలా పెడతారో ఆ టైప్లోనే పెట్టేసి ఇలా రుద్దేశాను.
బట్ మీరు ఒక ఇంటర్వ్యూలో నేను మేకప్ వేసుకున్నా, మేకప్ మీద పెట్టినా అని చెప్పారు.
మేకప్ వేసుకోలేదు నేను. మేకప్ అసలు మేకప్పే నేను మేకప్ వేయను సరిగ్గా. ఇదే క్రీమ్.
ఓకే, మీరు ఈ క్రీమ్ యూజ్ చేసేటప్పుడు ఫస్ట్ ఇది బై చేసినప్పుడు దీనిపైన మీరు చూడాల్సినవి ఏంటి? అసలు ఏమైనా చెక్ చేసిరా దీన్ని తీసుకున్నప్పుడు?
తెలీదు, నేను
ఎక్స్పైరీ డేట్లు కానీ ఏమి చదువుకోలేదా?
నేను చదువుకోలేదు. నేను
ఏం చదువుకోలేదా అసలు? ఓకే,
నాకు ఏదైనా చెప్పాలంటే వీళ్ళే చెప్తారు.
వీళ్ళకి కూడా చూపించలేదా మీరు?
వీడికి చూపించిన వీడు చూడలేదు. వీడు నేను వెళ్ళి తెచ్చుకున్నాం వెళ్ళేది.
ఓకే
అంటే కాశీకి వెళ్ళేది ఉంది. ఆ వెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే అన్నీ చేసుకోవాలి కదా అని చెప్పి చేసుకునేటప్పుడు ఇది కూడా తీసుకున్నాను నేను, ఈ క్రీమ్ కూడా.
ఓకే, ట్వంటీ ఫైవ్ వరకు ఉంది ఇది. సో దీంట్లో ప్రాబ్లం ఏం లేదు, కానీ మీరు వాడిన దాంట్లోనే ప్రాబ్లం ఉంది.
అంటే ఈ క్రీమ్ నా ఫేస్కి పడలేదటండి.
అదే మీరు మళ్ళీ డాక్టర్ని అప్రోచ్ అయ్యారా?
ఒక్కో స్కిన్ వెళ్ళినా అండి, హాస్పిటల్కి వెళ్ళినా. సుబ్బారావు అని ఇక్కడ మన కేహెచ్పిలో అన్నమాట
ఓకే,
ఆయనే.
పెద్ద హాస్పిటల్కే పోయినట్టున్నారు ఇప్పుడు.
అవును, ఫేస్
అదేదో మీరు ఇంత కాకముందే మేము బీదోళ్ళమని మీరు అనకుండా ముందే ఒకవేళ డాక్టర్ సజెషన్ తీసుకొని ఉంటే బాగుండేదేమో.
మీకు విషయం చెప్పనా మీకు విషయం చెప్పనా అవి కూడా నేను ఎప్పుడు వెళ్ళాను తెలుసా మీకు? మనీ నా చేతికి వచ్చాకనే వెళ్ళాను నేను. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళినా చూపించుకునేంత మనీ కూడా నా దగ్గర లేదు.
ట్వంటీ సెకండ్ రోజు వెళ్ళారు. యాక్చువల్లీ ఇది ట్వెల్త్ వరకు ఉంది, అంటే ఈ ఇయర్ వస్తుంది ఇది పక్కా.
వస్తుంది.
దీని మీద ఎక్స్పైరీ కూడా లేదు, లేకపోయినా మీకు అట్లా అయింది.
లేదు
మీ ప్రీవియస్ పిక్ ఒకసారి నేను చూసినప్పుడు చాలా టూ మచ్ ఇట్లా మొత్తం వాసింది, ఇక్కడ ఇక్కడ వాపు వచ్చేసింది.
చూపించిన
మీరు నార్మల్గా షూట్స్కి వెళ్ళినప్పుడు మీ మేకప్ ట్యుటోరియల్ ఏంటి అసలు?
లేదు, మేకప్ ఎక్కువ వేసుకోనండి నేను. ఎందుకు వీకో, పాన్స్ పౌడర్, ఇంకా ఐబ్రోస్, ఇది ఇది ఇంకా మస్కర్ ఇవే వేస్తాను నేను.
అంటే ఏం వాడతారు అసలు మీరు ఫేస్కి?
ఏ షూటింగ్కి వెళ్ళినా నేను వాడను, వెయ్యను నేను,
మేకప్లు అవి ఏమి వేయరు, అంటే ఓన్లీ సింపుల్గా జస్ట్ పౌన్స్ ఒకటి వేసుకుంటారు.
అంతే. పాన్స్ కూడా వేయను, powder only Pond's powder, Pond's powder, Vicco cream, Vicco turmeric అంతే.
అదే Pond's powder, Vicco Vicco turmeric, అదొకటి వాడి దానిపైన పౌడర్ వేస్తారు. ఓకే, ఓ చాలా టూ మచ్ అయిపోయింది అసలు ఇది.
మీరు ఎలా అంటున్నారో దాన్ని ఎలా చూస్తున్నారు కదా. నేను ఆ పెయిన్ భరించినప్పుడు ఐదు రకాల పెయిన్స్ అంటే చూడు, వేడి మంట ఎవరి మొత్తం అన్నీ కలిపి మిక్సీ అది తట్టుకోలేకపోయినా నా నా ఇది ఇలా పట్టుకున్నాను కదా, ఇలా పట్టుకుని ఏడ్చాను కదా, ఈ క్రీమ్ది ఇలా పెట్టుకున్న హెయిర్కి హెయిర్ కూడా మొత్తం ఊడిపోయింది.
ఎవరైనా క్రీమ్ ఫేస్కి పెట్టుకుంటారు, ఫేస్ క్రీమ్ కానీ హెయిర్కి కూడా పెట్టుకుంటారు అక్క?
పెట్టుకోవాలి పెట్టుకోలేదు నేను. ఒకసారి అడగండి, వీళ్ళే చెప్తారా పెయిన్ ఎలా ఉన్నది.
తేగానే మమ్మీ చూసుకోమంది. వీడేం ఫోన్ షాప్ తీసుకెళ్ళిండు.
ఇంక నేను మర్చిపోయినా. మమ్మీ నైట్ పెట్టుకుంది పదకొండింటికి. పదకొండు పెట్టుకుంటే పదకొండున్నర కల్లా ఇట్లా అయిపోయింది. మూడున్నర దాకా ఇట్లా నొప్పుతూనే ఉంది.
అంటే ఇప్పుడు అది క్రీమ్ పెట్టుకున్నా ఎంతసేపట్లో మీకు రియాక్షన్ జరిగింది?
పది నిమిషాల్లోనే.
పది నిమిషాల్లోనే.
విత్ ఇన్ టెన్ మినిట్స్లో రియాక్షన్ అయిపోయింది.
అయింది.
వెంటనే ఎలా అనుకున్నా తెలుసా? మ- మమ్మీ నాకు మండిపోతుంది మమ్మీ, మండిపోతుంది మమ్మీ అని మంచం మీద కూర్చొని కిందకు వచ్చి కింద దొల్లేసాను. ఇంకా ఇట్లా పట్టుకుని దొల్లేస్తుంటే క్లా నాది కోటు ఉంటుంది కదా, కోటు ఎప్పుడు తిరుగుతా చలి కోటు, ఆ కోటు ఇచ్చి మమ్మీ ఇది పట్టుకో మమ్మీ, నీకేం కాదు మమ్మీ అని చెప్పి వీళ్ళు వంటగదిలోకి వెళ్ళిపోయి వేడి నీళ్ళు మరగబెట్టేసి అందులో ఏవో వేసారు.
చలికోటు
ఉమ్.
దంచి ఇస్తే మమ్మీ ఫేస్కి రాసుకుంది.
పసుపు ముందు yellow colour green colour tablet ఉంటుంది కదా
ఉమ్.
క్యాప్స్
అది, ఇంకా పసుపు ఉప్పు మొత్తం అన్నీ వేసేసి నీళ్ళు మరగబెట్టేశారు. మరగబెట్టేసి తీసుకొస్తుంది, ఇది కూడా కాదు నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి బాత్రూంలోకి వెళ్ళి బకెట్ తలకాయ అందులో ముంచేసాను.
ఉమ్.
పెయిన్ తట్టుకోలేక ఇదంతా తల బాధేసుకుని కొట్టేసుకుని కొట్టేసుకుని అందులోకి వెళ్ళి తలగట్లోకి మొత్తం ఇలా ఊపోయి మొత్తం ఈ పెదాలు ఇవన్నీ ఇలా కలిసిపోయినాయి మొత్తం ఈ గొంతుకు. ఇప్పుడు కూడా ఈ పెయిన్ పోలే, ఇంక ఇక్కడ కనిపిస్తుందా?
ఉమ్. ఉహుం. అక్కడేమైంది?
ఇది మొత్తం వాసిపోయింది. ఇది
అక్కడ కూడా వాసిపోయిందా?
నేను ఏం చేస్తాను, క్రీమ్ ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకున్నా మొత్తం పెట్టుకుంటే మొత్తం
ఆహా, ఇక్కడ నుంచి మొత్తం రాసారు.
చేయి కడుక్కోకుండా ఇట్లా పట్టుకుంది వెంటనే.
రాసిపోయింది.
తెల్లగానే ఉన్నావు కదా అక్క, నీకు ఆ క్రీమ్ వాడాల్సిన అవసరం ఏముంది?
వైట్ గురించి కాదు అది. అంతకుముందు నేను ఒక ఇరవై రోజుల ముందు షూటింగ్కి వెళ్ళా, వేరే షూటింగ్కి.
దీని మీద స్కిన్ షైన్ అని ఉంది కదా క్లియర్గా.
అంటే మేము మెడికల్ షాప్కి వెళ్ళి అడిగినాం ఏమైనా ప్రాబ్లం వస్తుందని. ఏ ప్రాబ్లం రాదు హండ్రెడ్ పర్సెంట్ షూర్ అన్నారు.
అసలు దేనికోసం వాడిరు?
ఇక్కడ చిన్న చీమ పొక్కుల్లా పొక్కుల్లా వేసినాయి ఇక్కడ. ఇవేం చేస్తే పోవడానికి అని చెప్పి తీసుకున్నా. అంటే ఇప్పుడు చిన్నగా కావడానికి తగ్గడానికి మెడిసిన్స్కి వెళ్తే నాకు మొత్తం ఇలా అవుతుందని నేను అనుకోలేదు.
జస్ట్ హోల్స్ కవర్ కావడానికి.
ఎప్పుడు నేను టాబ్లెట్లు నేను ఏదన్నా ఇక్కడ వేరుకున్న హాస్పిటల్కి వెళ్తా, అక్కడే చూపించుకుంటా.
ఉమ్.
కానీ నా దురదృష్టం ఏంటంటే అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ మేము మెడికల్ షాప్లోకి వెళ్ళి ఓన్లీ సూపే కదా, ఇప్పుడు చిన్న సూపులు ఎట్లా పెట్టి అలాగే తీసుకున్నాను. ఇది
ఉమ్.
ఇప్పుడు ఏదైనా దెబ్బలు తాగుతాయి, ఆ దెబ్బలకైనా ఆయిల్మెంట్ అలాగే తెచ్చుకున్నాను.
ఓకే.
ఇది
ఉమ్, ఉమ్.
దీని గురించి నాకు తెలియదు, ఇట్లా ఎప్పుడు చదువుకోలేదు,
మీ స్కిన్ టైప్ తెలుసా మీకు?
తెలీదు
అంటే ఇప్పుడు నార్మల్గా డ్రై స్కిన్ అని ఇట్లా ఉంటాయి కదా, అట్లా మీకు తెలుసా?
తెలీదు
తెలీదు. అంటే ఏం తెలియకుండా మీరు ఇట్లా స్కిన్కి వాడితే మీరు కెమెరా ముందు యాక్టింగ్ చేసేవాళ్ళు, సో ప్రాబ్లం అవుతుంది. ఒక్కసారి ఆలోచించి ఉండేదేమో, ఉంటే బాగుండేదేమో.
ఆలోచి నాకు తెలీదు అప్పుడు.
ఉమ్.
నాకు ఇది తగ్గడం అని చూసుకున్నా తెల్లారితే కాశీకి వెళ్ళేది ఉంది.
సో అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి ఇక. ఎవరైనా హెల్ప్ చేసిరా ఇప్పుడు మీకు అప్పుడు అట్లా ఉన్నప్పుడు?
చాలామంది వచ్చి హెల్ప్ చేశారు నాకు.
ఉమ్.
ఎవరంటే ఫస్ట్ విజయ ముదిరాజ్ అన్న వేణాన్ని తీసుకొచ్చి ఒక ఏడు వేలు, తర్వాత ఒక ఆమె అమ్మవారు పూజ చేసే ఆమె ఒక మూడు వే ఒక ఐదు వేలు, ఇంకొకరు రెండు వేలు, ఒక అను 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 అమ్మ అమ్మ అంటే అక్కనే అమ్మ ఫస్ట్ ఆమె వచ్చింది, తర్వాత అందరూ, తర్వాత వెయ్యి ఐదు వందలు వెయ్యి రూపాయలు రూపాయి రెండు రూపాయలు.
ఉమ్. ఉమ్. మీ టీంలో చాలా మంది ఉండే కదా, దాదాపు పది మంది ఉంటారా?
బసీ బసీర్ అన్న వచ్చారు, ఆయన కూడా హెల్ప్ చేశారు, ఆయన కూడా వీడియో పెట్టారు.
ఉమ్.
విజయ ముదిరాజ్ అన్న ఆయన ముందు నాకు ఇంట్లో బియ్యం కూడా లేవు, ఎలా పడితే అలా ఉంది. అప్పుడు ఆయనే ఎలా పరిస్థితి బాగోపోతే అన్న హెల్ప్ చేశాడు. ఇంకా కొంతమంది చేశారు. చెప్పాను కదా అమ్మవారి నుంచి డబ్బులు పంపించారు అని చెప్పాను కదా, అది బాలన్న వాళ్ళనే వచ్చినాయి.
ఉహుం, ఓకే.
సచ్చాను కొంచెం అట్లా.
ఉమ్.
ఇంకా కనవాళ్ళు ఎవరో ఏమి
మీరు ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నారా ఈ క్రీమ్ వాడినప్పుడు?
హైదరాబాద్లోనే ఉన్నాను నేను.
ఉమ్. సో మీ ఊర్లో ఎవరు ఎవరు చూసుకుంటుండే మిమ్మల్ని అసలు? అక్కడ మీకు ఇల్లు ఉందా?
Rent house.
Okay. అక్కడ ఏం పని చేస్తుండే మీరు ఊర్లో?
దూది ఫ్యాక్టరీ, రైలు ఫ్యాక్టరీకి వెళ్ళేదాన్ని.
హ్మ్. సో, మరి యాక్టింగ్‌లోకి ఎందుకు షిఫ్ట్ అవ్వాలనుకున్నారు?
నేను యాక్టింగ్ నేను షిఫ్ట్ అవ్వలేదు. నాకు యాక్టింగ్ ఆప్షన్ కాదు, బతకడానికి అంతే ఇది.
హ్మ్.
నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తలో ఎక్కడ ఊరే ఊరది గచ్చిపోల్ గచ్చిపోల్లో సర్వే హోటల్లో చెప్తున్నా, నేను చేసిందే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఎంత మూడు వందల యాభై రూపాయలకి ప్లేట్లు కడిగి ఆ డబ్బులతో ఇంటికి తెచ్చుకుని పిల్లలిద్దరికి పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఆ పాములు ఉన్న ఇంట్లో కూడా రెండు వేల ఐదు వందలు రెంట్లు తీసుకుని, అంటే ముందు వేరే వాళ్ళు మా ఊరోళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడి నుంచి అలా అలా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినా, వెనక్కి వెళ్ళిపోతే ఇంకా టార్చర్ ఎక్కువైంది. ఇంకా తర్వాత ఈ బాబుని వదిలి వచ్చిన తర్వాత వెళ్ళి బాబు నేను ఎవరు చూసినా బాబు చూసినట్టు ఉండింది, నేను వెళ్ళి తెచ్చేసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా జరిగింది.
ఓకే.
ఆ తర్వాత అలా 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 నేను ఈసప్గూడలోకి వచ్చాక నేను మన ఈసప్గూడ గీన్ బాబు వచ్చి ఉంది కదా, ఆన్లైన్లో చెప్తారు, వాళ్ళ దగ్గర కూడా నేను చాలా పనిచేస్తే నైటు ఎన్నింటికి పన్నెండింటికి వెళ్తే నైట్ ఆరింటికి వచ్చేదాన్ని. నైట్ పన్నెండింటికి వచ్చేదాన్ని.
హ్మ్. హుహు.
ఆరింటికి వెళ్తే నైట్ పన్నెండు పదకొండు పన్నెండింటికి వచ్చేదాన్ని.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా నేను సన్నిట్లో చేసి నాకు హెల్త్ బాగోక చేతులు వంకలైపోతే చాలా ఇదైపోతే మా ఇంటి ఓనర్ నాకు సొల్యూషన్ చేసింది, షూటింగ్కి వెళ్ళరు ఎంతో కొంత వస్తే నువ్వు ఇలా బతక ఇలా ఉండలేకపోతున్నావు, నువ్వు కష్టపడలేకపోతున్నావు, షూటింగ్ వెళ్ళంటే అప్పుడు నుంచి షూటింగ్ వెళ్తా అలా అలా డాన్స్ నేర్చుకోవడం, అట్లాగే ఈ వీడియోస్ ఇట్లా అట్లా ఇట్లా. నాకు ఈ వీడియోస్ ఇప్పుడు కాదు, టిక్టాక్లో కూడా ఉండేది. ఆ టిక్టాక్లో కూడా నా బాబు, ఈ బాబుకు చెయ్యి ఇరిగిపోయింది లోపల, ఈ చెయ్య లోపల బోన్స్ ఇరిగితే అప్పుడు కూడా నాకు ఎవరు హెల్ప్ చెప్తే ఇన్స్టాగ్రామ్ ఇలాగే ఆ రోజు కూడా నేను ఏళ్ళదే సేవ్ చేశాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రెండోసారి సేవ్ చేయడం నేను.
మీ హస్బెండ్‌కి మీకు ప్రాబ్లమ్ ఏంటక్క అసలు? ఎందుకు విడిపోవాల్సొచ్చింది?
ఆయన ఫుల్ డింకరు, ఫుల్ తాగుతారు.
హ్మ్.
ఎలా అంటే ఆ తాగుళ్ళో ఎవరెవరు కూడా తెలీదు. తాగేసి వచ్చి చిన్న బాబాని వీడి మీద పడుకుని పోయాడు ఒక్కొక్కసారి.
అంటే మీదేమన్నా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ కాదు, పెద్ద Arrange marriage చేసింది.
Arrange marriage. Okay. మరి పెద్దలకు చెప్పలే?
కొడుకు అంటే కొడుకు మారతాడేమో అని చేశారు. వాళ్ళ అమ్మను కూడా టార్చర్ పెట్టాడు ఆయన. వాళ్ళ అమ్మ కూడా యాసిడ్ పోయిపోయింది మొహం మీద, చచ్చిపోతే బాగుండు అనుకున్నారు వాళ్ళు కూడా.
హుహు.
ఎందుకంటే నరకం ఏంటంటే చెల్లెల్ని ఎండలో నుంచోపెట్టి దేవుడి గుడ్లు దేవుడు ఉంటాయి కదా అవన్నీ కాల్ చేసి నీసు తీసుకొచ్చి దేవుడి గుడ్లో పెడతాం.
హ్మ్.
అది ఎంత టార్చర్ అంటే వాళ్ళ అమ్మలు కూడా పెళ్ళైతే మారతారేమో కానీ చాలా బాగా పెంచింది పిల్లల్ని.
హ్మ్.
ఫ్రెండ్షిప్ మూలని క్రైన్ ఆపరేటర్ దాని మీదకి వెళ్ళి పాడయ్యాడు. ఇంకా కొడుకు చచ్చిపోయినా పర్లేదని అనుకున్నప్పుడు ఇంకో కోడలు ఏం పని చేద్దాంకి. అలా కూడా ఈ బాబు డెలివరీ అప్పుడు కూడా ఆమె వస్తాము చేస్తే ఆమెని కూడా లంజ అని అది ఇది అని తిట్లు తిడితే ఆమె ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది.
హ్మ్.
తల్లిని ఆ మాటలు అనకూడదు కదా.
హ్మ్.
ఇప్పుడు అత్త బయట అత్తయ్య కానీ ఆమె చేసింది కూడా చెప్పాలి కదా. చాలా బాధపడింది, తెలియకుండా కూడా ఏదైనా పెట్టేది. ఆ పెట్టేటప్పుడు కూడా వీళ్ళు బాబు పార్టీ మూలని ప్రతిదీ చెప్పేవాడు
మీ బ్యాక్‌గ్రౌండ్ చూస్తే చాలా ఎమోషనల్‌గుంది. మీరు చేసే వీడియోలు చూస్తేనేమో కొంతమంది మాట్లాడే మాటలు ఏంటి అంటే, డబ్బు కోసం ఈమె ఏమైనా చేస్తది అన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి మీ ఆన్సర్ ఏంది?
అనుకోనిమ్మండి.
హ్మ్.
ఎందుకంటే నా ఆకలి అంటే నాకు తెలుసు, నా బాధ పిల్లల బాధ నాకు తెలుసు. ఇప్పుడు నాకు ఒంట్లో హెల్త్ బాగోదు, నేను ఎక్కువ కష్టపడలేను.
ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పడ్డ టార్చర్లకి వాటికి వీటికి వీక్ అయిపోయినా. ఇప్పుడు నేను ఇప్పుడు ఏం ఎలా బతకాలి?
ఎక్కువ కష్టపడలేను అంటే బరువులు మోయలేరా?
వెయిట్లు మోయలేను.
లేకపోతే మీ లోపల ఉన్న ఎనర్జీని వేస్ట్ చేసుకోవద్దా?
లేదు, ఎక్కువ వెయిట్ మోయలేను.
వెయిట్ మోయలేరు. బట్ డాన్స్లు ఆడొచ్చు, ఎగరొచ్చు, ఇట్లాంటివి ఏం చేసినా ఏం కాదు.
ఏం కాదంటే అది తిండి ఫుడ్ కోసం. ఇప్పుడు ఎవరు ఏం చేసినా పిల్లల కోసం.
ఒక మాట అడుగుతాక, పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, మీరు ఈరోజు నిండుగా వచ్చారు ఈడికి. ఇదే నిండుదనంతో నుండి మీరు ఏ వీడియో చూసినా కూడా పిల్లలు యాక్సెప్ట్ చేస్తారు. బట్ వాళ్ళకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీవి కొన్ని వీడియోలు చూసి వాళ్ళు సిగ్గుపడకుండా ఉండాలి అంటే మీరు ట్రెడిషనల్గా చేయాలి. బట్ మీరు ఇప్పుడు ఆల్రెడీ హస్బెండ్ లేరు, అయినా కూడా మీరు ఇప్పుడు కొన్ని వీడియోలు చూసినాం మేము, ఎవరు మేడిపల్లి స్టార్తోని. ఎందుకు అక్క మరి ఇట్లాంటి వీడియోలు?
అది మరి నేను ఓపెనింగ్గా చేయలేదు కదరా, బట్టలు ఉన్నాయి అంటే బట్టలతోటే ఉన్నాయి కదా అవి.
అవే ఆ బట్టలనే కొంచెం పైకి, అది టీ షర్ట్ మీరు పైకి మలుచుకున్నారా లేకపోతే టీ షర్టే అంతనా?
టీ షర్ట్ అంత కదా, టీ షర్ట్ అట్లా మామూలుగా పెట్టాను అంతే నేను.
పైకి మలుచుకున్నారు మీరే?
నేనే పెట్టాను.
ఎందుకక్క మరి అట్లా?
ఇప్పుడు నేను ఏదన్నా మాట్లాడి ఏదైనా చేయాలన్నా వీడియో చూస్తేనే చూస్తున్నారని చేస్తున్నాం చేసాం నేను.
ఎక్స్పోజింగ్ చేస్తేనే అదే ఎక్స్పోజింగ్ చేస్తేనే చూస్తున్నారు మిమ్మల్ని, లేకపోతే చూస్తలేరా?
చూడలేదని కాదు, ఇప్పుడు నేను ఏదన్నా ఇప్పుడు ఆడపిల్ల గురించి మాట్లాడినా ఏది మాట్లాడినా ఎలా మాట్లాడినా జనాలు చూడట్లే. అది చూడాలని చెప్పాలంటే ఇట్లా చేయాలి. రెండో ప్లస్ ఏంటంటే మనము ఇలా చేస్తేనే చూస్తారని కూడా కాదు, అంటే అక్కడ నేను వాళ్ళు చూడాలంటే నేను చెప్పి మెసేజ్ వాళ్ళ దాకా వెళ్ళాలి. అందుకు
వెళ్ళాలి అంటే మీరు ఆడ ఎక్స్పోజింగ్ చేస్తే వెళ్తాయని మీరు
మొత్తం ఎక్స్పోజింగ్ ఏం లేదమ్మా. అది
అక్క అసలు నువ్వు నేను తప్పుగా అడుగుతున్నా, నువ్వు కరెక్ట్ నాకు ఆన్సర్ చెప్తలేవా, నాకు అర్థం అవుతలేదు.
ఎక్స్పోజింగ్ అంటే మొత్తం నేను అది ఎక్స్పోజింగ్ ఇంకా చాలా ఉన్నాయి. ఎక్స్పోజింగ్ అంటే
చాలా ఉన్నాయని ఒప్పుకుంటున్నారు కదా,
అది ఎక్కడ దాకా ఇక్కడ దాకా మాత్రమే. మరి మొత్తం ఇది తీసేసి మొత్తం కూడా లేకుండా మంచి చేస్తున్నారు, మరి నేను అట్లా చేయట్లేదు.
చేస్తున్నారు కదా. వాళ్ళకి లైఫ్ లేదేమో, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా.
ఓన్లీ నేను అక్కడ నేను ఓన్లీ డాన్స్ ఒకటే, నేను అక్కడ డాన్స్ ఒకటే చేస్తున్నా. కానీ మరి కనవాళ్ళు ఆ వీడియోస్ కూడా అందులోనే పెడుతున్నారు. మరి వాళ్ళు
మనం చేసే తప్పేం తెలుసా అక్క, మనము ఒక ఒకటి ఏదైనా చూసినప్పుడు అందులో నుంచి పాజిటివ్ రిసీవ్ చేసుకోకుండా నెగిటివ్ని ఎక్కువ రిసీవ్ చేసుకుంటాం. మరి వాళ్ళు చేస్తున్నారు కదా అని వాళ్ళు చేసినట్టు మనం చేస్తాం, అదే తప్పు. రేపటి రోజు వాళ్ళ జీవితం నాశనం అయింది అనుకో, మీ జీవితం కూడా నాశనం అవుతుంది. మీకేమైనా అయితే మిమ్మల్ని నమ్ముకొని ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం కావాలి?
ఎవరి జీవితం నాశనం అవుతుంది?
ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు కదా అని నేను చేస్తున్నాను అంటున్నావు.
వాళ్ళు చేసినట్టు వాళ్ళకంటే అంత చిరాగ్గా చేయట్లేదు, ఓన్లీ డాన్స్ మాత్రమే చేస్తున్నా వాడిని. ఇంకా వేరే విధంగా చేయట్లే.
మరి రాసుకొని పూసుకొని తిరుగుడు ఎందుకు అక్క? మరి డాన్స్ చెయ్యి, తప్పులేదు. నేను నేను అసలు తిరగొద్దు, నువ్వు చేయొద్దు అని నేను అంటలేను. ఎందుకు మనం అంత అంత క్లోజ్గా ఉండి చేయాల్సిన అవసరం ఏముందని?
డాన్స్ అన్ని క్లోజ్గానే ఉండాలి, దూరం దూరంగా ఉంటే ఎట్లారా?
దూరం దూరంగా ఉండి టచ్ కాకుండా చేసిన అవి డాన్స్ వీడియోలు లేవంటావా ఎవరివి?
ఇప్పుడు ఇప్పుడు
అవి ఎందుకు చూడలేవు మరి నువ్వు? ఎందుకు ఇట్లా కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యే వీడియోలు చూసి ఇట్లాంటివి చేసినావు?
అవే వాళ్ళు చూస్తున్నారు కదా, అవే వాళ్ళు చూస్తున్నారు.
జనాలు ఏవి చూస్తా నేను అవి చేస్తా అంటున్నారు.
నేను అలాగని చెప్పట్లేదే, జనాలు చూస్తున్నారు. రెండు ఇది చేస్తేనే వాళ్ళు చూస్తున్నారు.
సో వాళ్ళు అది చూస్తున్నారు కాబట్టి మీరు అది చేస్తున్నారు. సో నీ పేరేంటి? కృష్ణ కదా. కృష్ణ, మీ మమ్మీ లోపల నీకు నచ్చే క్వాలిటీస్ ఏంటి?
మంచి గుణం.
మంచి గుణం.
ఎదుటి వాళ్ళకి ఏమైనా ఆపద అయితే సాయం చేయడం. ఎవరు ఇప్పుడు మమ్మీ వీడియోలు తీస్తుంది.
నచ్చని క్వాలిటీస్?
వీడియోలు తీసినప్పుడు ఫ్రెండ్స్ పిలిచి వాళ్ళకి ఏమైనా ఆపద అయితే సాయం చేస్తుంది. కానీ వాళ్ళు తిరిగి సాయం చేయరు.
చేస్తుంది.
మనం వచ్చినప్పుడు ఏదైనా వాళ్ళకి ఏదైనా ప్ర- అవసరమైనప్పుడు వాళ్ళు మెసేజ్ చేస్తే మనం మళ్ళీ సాయం చేస్తుంది. అది నాకు నచ్చదు.
ఓకే, అంటే మీ మమ్మీ హెల్ప్ చేస్తుంది కానీ వాళ్ళు మళ్ళీ హెల్ప్ చేయరు. సో అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం అవసరమా అంటావు నువ్వు?
అంతే.
ఎందుకంటే మమ్మీ నీ కష్టాలు ఉన్నప్పుడు అందరికీ చూసావు, కానీ ఇప్పుడు కష్టం ఉంటే ఒకళ్ళు కూడా గుమ్మాలకు రాలే. ఆ రోజు నేను ఈ దీని తర్వాత పడిపోయిన బాతులు రెండో రోజున మూడో రోజున లక్కీ అని ఒక అమ్మాయి వచ్చింది. ఆ రోజు ఆ అమ్మాయి కూడా ఒక రెస్పాండ్ అయ్యాను. కానీ కనవ నా ఫ్రెండ్స్ అందరూ కాల్ చేస్తే కొంతమంది ఆఫ్ చేస్తారు, కొంతమంది నేను ఇక్కడ లేను అది ఇది అని చెప్పారు. ఇలాంటి చెప్పినప్పుడు నువ్వు ఎందుకు మమ్మీ వెళ్తావు ప్రతిదానికి?
ఉమ్. ఉమ్.
నిన్న కూడా రీసెంట్గా మా ఫ్రెండ్ కళ్యాణికి బాగోలేదని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళాను.
ఉమ్.
ఈడేమంటున్నాడు, నీకే బాగోలేదు నువ్వే హాస్పిటల్కి వెళ్తున్నావు ఏంటి, నీకు వచ్చిందా తను అని అడిగితే, రాకపోయినా తన మనసత్వం అది, నా మనసత్వం ఇది.
ఉమ్. ఉమ్.
తను ఏ సిచ్యువేషన్లో ఉండి కాల్ చేసిందో వెళ్ళి చూసి వచ్చినా నా దగ్గర ఏముందో తనకి ఇచ్చొచ్చిన.
ఉమ్. ఉమ్.
నేనే అడుక్కున్నానంటే నేనే ఇచ్చొచ్చిన, ఇది ఆడికి నచ్చట్లేదు.
lakshmi local pilla, పిల్లనా తల్లి అసలు ఈమె?
తల్లి
తల్లి. తల్లి తన బిడ్డలకు ఏం నేర్పియాలి, ఈమె తన బిడ్డలకు ఏం నేర్పిస్తుంది అని ఒక క్వశ్చన్ మార్క్ అందరిలో ఉంది. కొన్ని కామెంట్స్ కూడా నేను చూసిన, దానికి మీ ఆన్సర్ ఏంది? తల్లి అయితే అందంగా ఉండొద్దా, తల్లి అయితే ఎగరొద్దా, తల్లి అయితే అందంగా ఉండాలని ఇట్లాంటి క్రీములు రాసుకోవద్దా అంటే నేను అడిగే క్వశ్చన్ అసలు అది కాదు. పిల్లలకి ఏం నేర్పియాలో మీరు ఏం నేర్పిస్తున్నారు?
నేను వాళ్ళకి మంచిగా నేర్పిస్తున్నా. నా వీడియోల ప్రకారంగా వాళ్ళు ఏం అసలు పట్టించుకుని పట్టించు, మమ్మీ నువ్వు ఎలాగైనా ఉండు నీ ఇష్టం, ఎందుకంటే నీ లైఫ్ నీ ఇష్టం, నేను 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 ఎలా ఉండాలో నేను చూసుకుంటా మమ్మీ, నువ్వు హ్యాపీగా ఉండు అంటాడు అంతే వాడు. ఎప్పుడు కూడా నా వీడియోస్ కోసం ఒక ఫ్రెండ్ లాగా చూస్తారు కానీ ఏ రోజు వేరే విధంగా మాట్లాడలేదు నా కొడుకులు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మాట్లాడలే, ఇప్పుడు వాళ్ళకి అంత జ్ఞానం లేదు కాబట్టి. ఇన్ కేసు ఫ్యూచర్లో వాళ్ళు పెద్దగా అయినాక అరే మీ మమ్మీ ఇట్లా చేసింది, మీ మమ్మీ అట్లా చేసింది అని ఎవరన్నా వాళ్ళని ఒక మాట అంటే
అట్లా చేయడానికి నేను వేరే వాళ్ళతో వెళ్ళిపోవడం కానీ అది కానీ ఇది కానీ చేయట్లేదు. ఓన్లీ వీడియో ప్రకారంగా చేస్తున్నాను. మీరు వీడియో మాత్రమే చూడండి.
చూసినా
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో షూటింగ్లో అన్నది కూడా అట్లా చేస్తాం, చేస్తేనే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాం
చేస్తున్నారు కానీ ఈమె యాక్టింగ్ చేయమంటే ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అని అంటున్నారు కామెంట్లల్లా.
అనుకోనే ఉండ ఉండండి.
ఒక్కటిగా చాలా కామెంట్లు.
వంద మందిలో ఒక ఇరవై మంది పెడతారు, పెట్టుకోమానండి, నేను పట్టించుకోనిది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు, నా కష్టం ఏంటో తెలుసు, నా ఆకలి ఏంటో తెలుసు. వాళ్ళు ఎవరో నాకు ఇవ్వట్లేదు కదా, చేయట్లేదు కదా. ఒక విషయం చెప్పిన ఇచ్చిన వాళ్ళు మాట్లాడరు.
ఉమ్. ఉమ్.
ఇచ్చిన నాకు ఫోన్ చేశారు, కొన్ని వేల కాల్స్ వచ్చినాయి. ఆ కాల్స్లో అందరూ కూడా ఏమని మాట్లాడు, బూతులే మాట్లాడుతున్నారు, అలా ఇలా తిడుతున్నారు. కానీ పట్టించుకోలే, ఎందుకంటే నాకు ఒక్కళ్ళిద్దరు చూసినా వాళ్ళు నాకు అంతే. నన్ను కాదనుకున్న వాళ్ళు వదిలేస్తా.
ఉమ్.
అది నా పక్కన గ్రూప్ నెంబర్ కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, నా ఫ్యామిలీ నెంబర్ కావచ్చు, మా అన్న ఎవరైనా కావచ్చు, నేను వదిలేస్తా. ఎందుకంటే నువ్వు నా ఆకలి ఎవడో చూడట్లేదు కదా, నా ఆకలి చూసిన నా వాళ్ళు
ఉమ్. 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 సో ఆకలి తీర్చుకోవడం కోసం ఏమైనా చేయొచ్చు అంటావు? తప్పు కాదు, నేను నువ్వు చేసే వీడియోల పరంగానే అడుగుతున్నా.
ఏమన్నా ఏమన్నా కాదు ఏమన్నాను కాదు, నా నా బాధ చూడకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెడుతున్నా, చెయ్యి ఉంది, నెట్ ఉంది, అది ఉందని. మరి నా సిచ్యువేషన్ ఎందుకు అర్థం చేసుకోవాలి? ఇంట్లో అక్క చెల్లెలు లేరా, అన్నదమ్ములు లేరా? వాళ్ళకి వాళ్ళు ఉన్నా సరే నాకు ఫోన్ చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
ఏ రోజైనా మీ పిల్లలు అట్లాంటి కాల్స్ వచ్చినప్పుడు పిక్ చేసిరా? మిమ్మల్ని తిట్టడానికే ఫోన్ చేసినప్పుడు ఆ కాల్ని మీ పిల్లలు మాట్లాడారు.
లేదు, నేను ఇవ్వను వాళ్ళకి ఫోన్.
ఉమ్.
ఆళ్ళు మాట్లాడరు. ఒక ఫో ఒక్కటి మాత్రం మాట్లాడితే ఈ పెద్దోడో, చిన్నోడో కానీ మా అమ్మ ఎలాగైనా ఉంటది. మీకేంది?
హ్మ్.
మా అమ్మ. మా అమ్మలు కష్టపడి పెంచేటప్పటికి తనకెలా ఉంటదో తన ఇష్టం. తనన్నీ వదులుకొని మా కోసం ఉందని చెప్పిన చిన్న కొడుకు.
తల్లి పది తప్పులు చేసినా తల్లి న- నన్ను కన్నది కాబట్టి ఆమె తప్పు చేసినా నాకు ఒప్పుగానే అనిపిస్తుంది, ఎందుకంటే నా తల్లి కాబట్టి అనుకుంటారు. బట్ అది చూసే వేరే కళ్ళకు అనిపించాలి కదా.
క కళ్ళు ఎన్ని ఏసుకోమనండి అంతే. చూడలేనప్పుడు వదిలేసుకోమనండి. అంతే తప్పించి మరి అంత బాగున్నప్పుడు నా వీడియోలు చూడడం ఎందుకు?
ఉమ్.
నాకు కామెంట్ పెట్టడం ఎందుకు?
ఉమ్. అంటే మీరు అంత నిండుగా రెడీ అయ్యి చీరలు కట్టుకొని నగలేసుకొని నిండుగా రెడీ అయ్యి, ఎక్స్పోజింగ్ అంటారే, నిండుగా రెడీ అయ్యి పల్లెటూరు అమ్మాయిలాగా లంగవోణులు కట్టుకొని రెండు జుట్లు వేసుకొని చీరలు పెట్టుకొని ఇట్లా మంచిగా బొట్టు పెట్టుకొని ఇట్లా చేసినప్పుడు ఎవరు చూడకుండా ఉంటారు మీ అందాన్ని?
ని ని ఏంది నిన్ను నిండుగట్టి మరీ నేను సిగరెట్లు
నేను అదే అడుగుతున్నా.
కొంతమందికి అలాగే ఇష్టం. కొంతమందికి ఇలా ఇష్టం. ఒక కొంతమందికి రంభ ఇష్టం ఉంటది. కొంతమందికి ర రమ్యకృష్ణ ఇష్టం ఉంటది. కొంతమందికి సౌందర్య ఇష్టం ఉంటది.
ఉమ్. మీకెవరు ఇష్టం? పోనీ సౌందర్య ఇష్టం.
నాకు సౌందర్య.
మీకు ఎట్లుండడం ఇష్టం? వెస్టర్న్ వేర్ ఇష్టమా, ట్రెడిషనల్ ఇష్టమా?
నాకు ఇలా ఉంటేనే ఇష్టం. కానీ
ఇలా అంటే ఎలా ఇప్పుడు ఉన్నట్టు ట్రెడిషనల్ గానే?
ఇలాగే ఇష్టం. అంటే డ్ర సే నాకెలా అంటే చీర కట్టుకుని, బొట్టు పెట్టుకుని, ఇక్కడ బొట్టు పెట్టుకుని, మంచిగా మొగుడొచ్చేటప్పుడు మంచిగా హ్యాపీగా ఇంట్లో ఉండడం అలా ఇష్టం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ చంపుకుని ఇలా లైఫ్.
క్వైట్ ఆపోజిట్ అయిపోయింది లైఫ్. సో నువ్వు మమ్మీతో రీల్స్ చేస్తావా? చేయవా? కనిపించినావు కదా రెండు మూడు వీడియోలల్లో.
లేదు, నాకు వీడియోస్ అంటే అసలు ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు. మరి ఇష్టం లేనప్పుడు ఎందుకు చేసినావు రీల్స్ మమ్మీతో?
నేను చేయలేదు, మమ్మీ తీసింది.
అటు చేయలేదు.
మమ్మీ తీసింది.
అటు తీయలేదు.
ఉమ్.
నేనే మా పిల్లలు ఇలా ఉన్నారు జాగ్రత్త, ఇలా ఆడొద్దు, అట్లా ఆడొద్దు. ఎందుకంటే వాళ్ళకి ఏదన్నా అయితే
బతికేది వాళ్ళ కోసం కాబట్టి వాళ్ళకి ఏమైనా తట్టుకోలేవు అంట.
నేను ఎక్కడున్నా వీళ్ళు ఏం చేస్తారని చెప్పి ఫోన్ చేసి కనుక్కుంటా ఉంటా. ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? మళ్ళీ ఈడికి వాడికి మొత్తం కాల్ చేస్తా అడుగుతుంటా. భయం.
ఉమ్.
ఒక్కొక్కసారి సడెన్‌గా వచ్చేస్తా ఇంటికి.
ఉమ్.
ఎందుకంటే ఏ ప పతంగిలు ఆడితే ఏ బిల్డింగ్ మీద ఉన్నారో, లేకపోతే ఎవరితో గొడవ పెట్టుకుంటున్నారో, ఏం చేస్తున్నారని. ఈడికి హ్మ్.
ఎప్పుడు ఆడతావా పతంగిలు? సీజన్ ఉండదా దాంట్లోకి? జనవరిలోనే నార్మల్గా సంక్రాంతికే ఎగరేస్తారు కదా మరి.
లేదు. ఈడు ఎప్పుడైనా ఆడతాడు.
ఆ, నీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ సంక్రాంతియేనా?
ఈడికిష్టం.
అంతేనా?